బీర్కూర్ మండలం రైతునగర్, అన్నారం గ్రామాలకు చెందిన పలువురు కాంగ్రెస్ నాయకులు బుధవారం బీజేపీలో చేరారు. రాజేష్, మొగులయ్య, బుక్కారెడ్డి, మాల్గొండ, ప్రసాద్, శివరాజ్ సహా మొత్తం 30 మంది బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎండల లక్ష్మీనారాయణ, జిల్లా అధ్యక్షుడు నీలం చిన్నరాజుల ఆధ్వర్యంలో కాషాయ కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ, బీర్కూర్ మండలాల బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
2019 అక్టోబర్ 2వ తేదీ వరకు అని చెప్పి ఆ లక్ష్యాన్ని నెరవేర్చినటువంటి నరేంద్ర మోడీ గారి నేతృత్వం, మరి సామాన్యుడి గురించి అసామాన్యమైనటువంటి రీతిలో అవసరమైనటువంటి సౌకర్యాల కల్పన కోసం నడుము కట్టినటువంటి నరేంద్ర మోడీ నాయకత్వం, రైతుకు గతంలో ఉన్నటువంటి ధరకు గిట్టుబాటు ధరను అందించాలనేటువంటి సంకల్పంతో వరి ధర 13